పిల్లలు గొర్రెలు రెండు కలిపా ఇవి? ఏం రేటు చెప్పినారు జత?
14,200తో చెప్తున్నారు.
పిల్ల గొర్రె లేకుంటే జతనా?
పిల్ల గొర్రె. పిల్ల గొర్రె, పిల్ల గొర్రెనా?
పిల్ల గొర్రె 14,200. 14,200 పిల్ల గొర్రె.
పిల్ల గొర్రె 14,200 అయితే చెప్తున్నారు.
పిల్లలు గొర్రెలు ఏం రేటు చెప్పినారు పిల్ల గొర్రె?
13.
13,000 జత. అన్నిటికీ పిల్లలు ఉన్నాయా?
అన్నిటికీ పిల్లలు.
పిల్లలు కూడా పెద్ద సైజు ఉన్నాయా?
పెద్ద పిల్లలు.
13,000 జత.
13,000 జత. అంటే ఎట్లా?
పిల్ల గొర్రె.
పిల్ల గొర్రె. పిల్లలు కానీ పెద్ద సైజు. 13,000 అయితే ఒక పిల్ల గొర్రె అవుతున్నాయా? ఏం రేటుకి అవుతున్నాయా?
అవుతాను.
ఏం
12తో అడుగుతున్నాడు, 12తో.
12.
12తో అడుగుతాను. ఏం రేటుకు? జత 6,000తో. జత 6,000. పిల్లలు, పిల్లలే. అవి కొంచెం పెద్దవి. అన్నీ సల్లదగడి ఇచ్చివా?
గొర్రెలు సపరేట్ అది.
గొర్రెలు సపరేట్.
పిల్లలు మాత్రం జత 6,000.
జత 6,000.
6,000తో అయిపోయినాయా? ఏం రేటు చెప్పినారు మీరు?
మేము ఆడ చెప్పినాం, జత 6,000 అయిపోయినాయి.
ఆహా, పొట్లి పిల్లలు కొదాలు రెండు ఉన్నాయా?
రెండు ఉన్నాయి.
అన్నీ ఉన్నాయా?